డ్యామిట్ కథ అడ్డం తిరిగింది. తప్పుల తడకగా శ్వేతపత్రాలు విపక్షాల ముందు నవ్వుల పాలు. బీఆర్ఎస్ ను బోన్లో నిలబెట్టబోయి కుడితిలో పడ్డ కాంగ్రెస్ పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే అధికారంలో ఉండి తప్పులు చేస్తే సస్పెండ్ చేసిన తీసుకొచ్చి సస్పెండ్ చేసిన తీసుకొచ్చి శ్వేతపత్రాలు రాయమంటే తెలంగాణ సమాజంతో చెప్పు దెబ్బల పాలవుతారు, చెప్పు దెబ్బల పాలవుతారు. గదే జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు గంటల కరెంట్ ఎన్నడూ కరెంట్ ఇవ్వలేదు. సబ్ స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్ చూస్తే ఆ విషయం తెలుస్తుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గదే పెద్ద కోమటి ఆనాడు పీకుడు మాటలు మాట్లాడిన మాటలు ఒక్కసారి యాద్ చేయండి. అలాగే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు గంటల కరెంట్ ఇచ్చినట్లు శ్వేతపత్రం శ్రీధర్ బాబు, అంటే పంతొమ్మిదిన్నర గంటలు ఇచ్చిరని శ్రీధర్ బాబు చెప్తే ఆనాడు పెద్ద కోమటి పీకుడు మాటలు గవ్వి. అంటే అబద్ధాలు చెప్పు ఏదో ఏదో చేస్తా అంటే కుదరది. ఒక్కసారి ఒక్కసారి చూడండి, యాభై ఏళ్ల పాలనలో ఆరు గంటల కంటే ఎక్కువ విద్యుత్ ఇవ్వలేదని చెప్పేసి చేతగానితనాన్ని కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు ఒప్పుకున్నాయని ఈ శ్వేతపత్రాల ద్వారా బయటకు వచ్చింది. ఇంకా వెలుగు తీసుకుందాం. కాకా ప్రోగ్రామ్ ఇలా బాగా చేస్తుండు. తెలంగాణలో ముఖ్యంగా ట్యాంక్ బండ్ మీద కాకా గారి విగ్రహం ఉందంటే కేసీఆర్ చలవ గుర్తు చేసుకోవాలి మిస్టర్ అవివేకము. నువ్వు తిన్నకాడనే కూర్చున్నట్టు కదా, నీకు అవి ఏం యాదుకుంటాయి. ప్రజలకు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. నాలుగు వేల చొప్పున భృతి ఇస్తామని హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ సభలో ఆ పార్టీ ముఖ్య నేత ప్రియాంక గాంధీ చెప్పిరని చెప్పి ఒక్కటా సార్, చాలా అబద్ధాలు చెప్పారు, చాలా అబద్ధాలు చెప్పారు. సాధ్యంగానే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ మనం విడిచిపెట్టం, మెడలొంచి మెడలొంచి దౌడలు వలగొట్టి పని చేపిస్తాం. జరంతా ఓపిక పట్టుడు సార్. ఎందుకంటే కడియం శ్రీహరి గారు చాలా సీనియర్, తెలంగాణలో ఉన్నటువంటి అనుభవజ్ఞులైన ఆయన ఒక నాయకుడు. కరెంటు వెనుక కేసీఆర్ అబద్ధపు చీకట్లని వంశీకృష్ణ అన్నారట. ఎవరి వంశీకృష్ణ, ఎవరి వంశీకృష్ణ అంటే నిజంగా నిజంగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్ ఉంటే వీడిని తీసుకపోయి డకెట్ కేసులో జైలు వేయాలి, జైలు వేయాలి వాస్తవంగా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఈ దొంగకి ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డి సపోర్ట్ తో ఇద్దరు అచ్చంపేటోళ్ళే కాబట్టి ఇద్దరు కలిసి ఏం చేశారంటే గువ్వల బాలరాజు మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అర్ధరాత్రి అర్ధరాత్రి గింత గింత రో రాడ్లు పట్టుకొని బండలు పట్టుకొని దారి కాసి దారి కాసి గువ్వల బాలరాజు మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆయన వెహికల్ ని ధ్వంసం చేశారు. వాస్తవంగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్ ఉంటే ఈయన మీద ఈయన మీద డకెట్ కేసు పెట్టాలి. దా రోడ్డు కాసి అంటే దారి కాసి దొంగతనం చేసే వాళ్ళ మీద డకెట్ కేసు పెడతారు. గా కేసు పెట్టాలి గీ గీ వంశీకృష్ణ. గీ దొంగ వచ్చి ఈ డకెట్ ముద్దాయి వచ్చి ఇవాళ ఇవాళ కరెంటు గురించి కేసీఆర్ గురించి మాట్లాడుతుండు. ఏందో ఏందో తెలంగాణలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలాంటి దుర్మార్గులు అసెంబ్లీలో మాట్లాడుతారు. ఇజ్జత్ వాయే. చి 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 చి. ఖబర్దార్ జగదీష్ రెడ్డి. ఇంకో చిన్న కమిటీ, ఇవరగా పెద్ద కమిటీ గురించి చెప్పినాం కదా, ఇప్పుడు చిన్న కమిటీ ఏందంట, మాపై విమర్శలు చేస్తే ఊరుకునేది లేదు. ఈయన అవతార పురుషుడా, భూమి మీదకి డైరెక్ట్ వచ్చే ఈయనను విమర్శిస్తే ఊరుకోడట. సిగ్గుండాలే. రాజకీయాల నుంచి బయటకు వచ్చి ఇంట్లో కూర్చొని నేను ఎవడన్నా విమర్శిస్తే అడుగు. రాజకీయాలు ఉండాలి, మంచిగా కాంట్రాక్టులు తెచ్చుకోవాలి, కోట్లు సంపాదించాలి, నన్ను విమర్శించొద్దు అంటే పిచ్చోడు నట్టుండు ఆయన. ఇంకేమంటాడు, మాజీ సీఎం కేసీఆర్ పార్టీలు మారలేదా? ఎందుకు మారిండు? నీ లెక్క కాంట్రాక్ట్ల కోసం మారండా? నిజంగా నీకు సిగ్గుంటే, నీకు సిగ్గుంటే, నీకు సిగ్గు లేదు కానీ కాంగ్రెస్ వాళ్ళ కన్నా సిగ్గుంటే, సోనియా గాంధీ తల్లి సోనియా గాంధీ మీద ఈడీ రైడ్ జరిగినప్పుడు, ఆమె ఈడీ మెట్లెక్కినప్పుడు ఈ దొంగ నరేంద్ర మోదీ మెట్లెక్కిండు. నరేంద్ర మోదీ బూట్లు నాకి కాంట్రాక్ట్ తెచ్చుకున్నాడు. గీనే పార్టీల గురించి మాట్లాడతాడు. వీళ్ళన్న వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈయన బీజేపీకి ఓటేయమని చెప్తాడు. వీళ్ళు కూడా ఏందో అసలు చి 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 ప్రజాస్వామ్యం లేదు, పాడు లేదు, అంతా వరస్ట్. మానవతారాయికి సంబంధించి ఆ ఏదో ధర్నా చేస్తున్నట్టుండు. నేను మిస్ అయిన మిత్రమా, ఈ మధ్య ఓయికు రాలేదు, ఖచ్చితంగా ఓయికి వస్తా, ఖచ్చితంగా ఓయికి వస్తా, వచ్చినప్పుడు ఈసారి నీ వాయిస్ తీసుకుంటా. ఇది ఏదో ఇది కూడా చూడలే, బషీర్ బాగ్ ముందట కొంతమందికి భోజనం లేదని ధర్నా చేసిరట. నిజంగా నాకు చూడలే, నా దృష్టికి రాలేదు. నిజంగా అధికారంలోకి వచ్చి పది రోజులు అయితే లేదు. తెలంగాణలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే సన్న బియ్యంతో అన్నం పెడతా అంటే వీళ్ళు కనీసం ఉన్న బియ్యం కూడా పెట్టలే పెట్టలేని పరిస్థితి ఉంది. ఇక వీళ్ళు పాఠాలు చెప్తారు, హరికథలు చెప్తారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. ఆ నెదునూరు ప్రాజెక్టు ఎందుకు కట్టలేవు? ఓహో, ఈయన పన్నెండో పదమూడు కోట్లతోటి నాలుగు వందల ముప్పై రెండు ఎకరాలు సేకరించిన మోతేవారి. బీఆర్ఎస్ ముఖ్య నేతలు రాజీనామా, సింగరేణి ఎన్నికలకు పోటీ చేయని యూనియన్ కి నాయకత్వం వహించడం ఎందుకని నారాజ్. కొట్లాడటానికి పదవులు ఉండదు భయ్, కొట్లాడటానికి పదవులు అవసరమా? పోటీ చేస్తేనే లీడర్లు అవుతారా? ప్రజల పక్షా నుండి కొట్లాడితే పనులు కావా? ఎట్లా ఏమో, ఎట్లా ఉద్యమ పార్టీలు ఇన్ని రోజులు ఉన్నారో ఏమో తెలియదు మీకు. నువ్వు బచ్చా ఇట్లా ఒరిజినల్ మాటలు మాట్లాడితే ఎట్లా? అసెంబ్లీలో ఇప్పటికే సగం చచ్చిపోయిండు అక్బరుద్దీన్ సాబ్. ఇది ఇజ్జత్ తీయ కొద్ది కొద్దిగా మెల్లమెల్ల తీద్దాం కానీ అప్పుడే ఇజ్జత్ తీయకురి.